హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక పప్పు ఆకుకూరతో మీకు కొత్త రకమైన వంటకం పరిచయం చేస్తున్నానండి. ఇది బాగా పొలాల్లో పంటలు పండించే రైతులకి, మన పెద్ద తరం వాళ్ళకి ఎక్కువగా తెలుస్తుంది. ఇదేంటంటే దీన్ని గలిజేరు ఆకు అంటారు. తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు అని రెండు రకాలు ఉంటాయి. అంటే కాండం ఎర్రగా ఉంటే ఎర్ర గలిజేరు, కాండం తెల్లగా ఉంటే తెల్ల గలిజేరు. అయితే ఈ గలిజేరునే ఆయుర్వేద భాషలో పునర్నవ ఆకు అని అంటారు. పునర్నవ ఆకు. పునర్నవం అంటే తిరిగి నూతన యవ్వనాన్ని లేదా నూతన జీవాన్ని కలిగించేది అని అర్థం. అంటే మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవానికి, కిడ్నీలకు అవ్వచ్చు, లివర్కి అవ్వచ్చు, దేనికైనా సరే వాటి యొక్క, అంటే మన వయసు పెరుగుతున్న కొలది వాటి యొక్క పనిచేసే తీరులో కూడా చాలా మార్పులు వస్తాయి. సో వాటికి మళ్ళా నూతన ఉత్తేజాన్ని, చక్కగా పనిచేసి ఎలాంటి ఇలా రోగాల బారిన పడకుండా చక్కగా పనిచేసేందుకు ఈ పునర్నవ ఆకు అనేది చాలా బాగా పనిచేస్తుంది. కిడ్నీలో స్టోన్స్ని కూడా కరిగిస్తుంది. లివర్ కంప్లైంట్స్ ఏమైనా ఉన్నా వాటిని సాల్వ్ చేస్తుంది. వీటిని ఈ మాత్రం చిన్న కాండంతో కూడా కట్ చేసుకోవచ్చండి, పూర్తిగా కాకుండా. ఇలాగా ఆకుని అంతా ఏరి కడిగి శుభ్రం చేసి ఉంచుకున్నాను. దీన్ని ఇంకా చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి దీన్ని పెసరపప్పుతో కలిపి వండుతారు. అయితే ఈ వంటకి కావాల్సినటువంటి పదార్థాలు ఇప్పుడు ఏంటన్నది నేను చూపిస్తాను. దీనికి ముఖ్యంగా ఇగోండి పెసరపప్పు అండి. దీని ఒక కప్పు పెసరపప్పు శుభ్రంగా కడిగి ఉంచుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ కుక్కర్ పెట్టి కుక్కర్లో పెసరపప్పు వేసి ఈ కట్ చేసిన గలిజేరు ఆకుని దానిలో వేసి కొంచెం దానికి ఈ ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ వేసి కుక్కర్ని మూత పెట్టి ఉడికించాలండి. ఒక 3 విజిల్ తర్వాత కుక్కర్ ఉడికిపోయిన తర్వాత ఒక బాణలి తీసుకొని దానిలో ఆయిల్ వేసి దానిలో జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పోపు దినుసులు వేసి బాగా వేయించిన తర్వాత వెల్లుల్లి చూడండి తొక్కలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకున్నాను. కొంచెం అల్లం ముక్కలు కూడా తురిమి ఉంచుకున్నానండి. అల్లంని వెల్లుల్లి వేసి వేపిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేస్తామండి. ఫ్రై చేసిన తర్వాత పసుపు కూడా కొంచెం వేసి అప్పుడు ఆల్రెడీ కుక్కర్లో మనం ఉడకబెట్టి ఉంచుకున్న పెసరపప్పు గలిజేరాకుని కొంచెం మెదిపి, అంటే కొంచెం మెత్తగా చేసి ఈ వేగిన దీంట్లో ఆ కూరను వేసి బాగా ఫ్రై చేసుకుంటామండి. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. తర్వాత ఏంటంటే ఇది కనీసం వారానికి ఒకసారి లేదా కనీసం 15 రోజులకు ఒకసారైనా సరే వండుకొని తినడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి మన అవయవాలకి మనమే మనం పునర్జీవనాన్ని కలిగించి మన ఆరోగ్యాన్ని మనం చక్కగా చేసుకున్న వాళ్ళం అవుతాము. మీకు ఆ కర్రీని కూడా వండేటప్పుడు చూపిస్తారండి.
ఇదిగండి, ఇందాక చెప్పినట్టుగా కుక్కర్లో పెసరపప్పు ఈ గలిజేరి ఆకును వేసి ఒక జస్ట్ 2 విజిల్ వేయించాను. చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిలో ప్యాన్ పెట్టాను. దీనిలోకి ఆవాలు, జీలకర్ర, గుండుపప్పు, వేపిన శనగపప్పు అన్నీ కలిసి పోపులన్నీ కలిపి వేయించుకుంటాం. నేను గానుగ నూనె వాడతానండి పోపులకి, అది మంచి ఆరోగ్యం. దీనిలో అల్లం, వెల్లుల్లి కూడా కట్ చేసి వేసుకొని అవన్నీ ముందుగా తురిమి ఉంచుకున్నాం కదా, వాటిని వేపుకుంటాం. అవి వేసిన తర్వాత కొంచెం వేపి తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేస్తాను. వేసి ఈ ఉల్లిపాయలు వేగేటప్పుడే మనం కాస్త సాల్ట్ వేసుకుంటే కొంచెం ఉల్లిపాయలు మెత్తగా ఇది ఫ్రై అవుతాయండి, కొంచెం బాగుంటుంది. అంటే ఆ ఆనియన్ మనం తినేటప్పుడు, మనం తగిలేటప్పుడు కూడా చక్కగా క్రంచీగా బాగుంటుంది. కూర మొత్తానికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకోవచ్చు, లేదంటే తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. ఇలా వేయిస్తాను. కొంచెము ఇది ఇలా వేగుతూ ఉంటుంది. ఇది కొంచెం ఆనియన్స్ వేగిపోయండి. అంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే కొంచెం నోటికి తగిలితే, తినేటప్పుడు నోటికి ఆనియన్ పీస్ కూడా తగిలితే బాగుంటుంది. తర్వాత కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఇది ముందుగా వేయకూడదు, ఎందుకంటే ముందుగా వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేస్తే కొంచెం పసుపు కూడా మాడి కలరు బ్లాక్ కలర్ వస్తుందండి. జస్ట్ కూర వేయడానికి మాత్రం ముందుగా మాత్రమే పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న పప్పు గలిజేరి ఆకు యొక్క కూర ఉంది కదా, దీనిని వేసుకొని కొంచెం బాగా బాగా కలుపుకుంటామండి.
ఇది అన్నంలో కలుపుకున్న, చపాతీ రోటీల్లోకి తిన్నా సరే చాలా బాగుంటుంది. సో ఇలా తినటం వల్ల కనీసం నెలకి 2 సార్లు మనం దీన్ని వండుకొని తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. కోరి ఇప్పుడున్న ప్రస్తుతం పొల్యూటెడ్ సొసైటీలో మనకు చాలా మనకు తెలియకుండానే బయట వాతావరణంతో పాటు శరీరంలో ఉన్నటువంటి అవయవాలు కూడా పాడవుతున్నాయి. సో వాటిని మళ్ళీ మనం వాటిని సరైన సజీవంగా చక్కగా వాటి యొక్క పరిస్థితి, వాటి యొక్క పనులు అవి చేసుకునే విధంగా మనం వాటిని తయారు చేసుకోవాలంటే ఇలాంటి ప్రికాషియస్గా ముందుగానే వాటికి విరుగుడుగా ఉన్నటువంటివి, అంటే పొల్యూటెడ్వి అన్పొల్యూట్ చేసేలాగా చక్కగా అవి పనిచేసే విధంగా, అవయవాలన్నీ సరిగ్గా సక్రమంగా పనిచేసే విధంగా మనమే మన ఆహార రూపంలో చూడండి. ఆరోగ్యం పాడైన తర్వాత హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్ తీసుకుని చాలా డబ్బు ఖర్చు పెడతాము, అనారోగ్యానికి పాలవుతాం. వాటికంటే ముందుగానే మనం కొంచెం మన అవయవాలు సక్రమంగా పనిచేసే విధంగా మనమే సరైన ఆహారాన్ని, అంటే మన నేచర్లో దొరికే వాటినే తయారు చేసుకొని తినడం వల్ల మనం ముందుగా ప్రికాషియస్గా జాగ్రత్తలు తీసుకున్నట్టుగా ఉంటుంది. మనం ఈ టైంలో సాల్ట్ చూసుకొని చాలకపోతే కొంచెం వేసుకోవాలండి. సరిపోయింది, మేము కొంచెం సాల్ట్ తక్కువగా తింటాము, సరిపోయిందండి. ఇక్కడతో కూర పూర్తయిపోయిందండి. ఇది కూర దీన్ని చాలామంది రైతులు వాళ్ళ యొక్క పొలాల్లో వస్తున్నప్పుడు దీన్ని అంబలికాడ అని అంటారని చెప్పారు. ఇందాకే ఒక పొలం దగ్గర దీన్ని మనం ఆ రైతుని అడిగితే ఇది అంబలికాడమ్మా అని చెప్పారు. యాక్చువల్గా మనం చూసినప్పుడు దీన్ని గలిజేరు లేదా తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు అంటుంటాము, పునర్నవాకని. సో ఇక్కడతో కూర పూర్తయిపోయిందండి. దీన్ని మూత పెట్టేసి వదిలేద్దాము. దయచేసి ఈ కూర మీరు కూడా ప్రయత్నం చేయండి, చక్కగా వస్తుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.